హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో దేవి నవరాత్రులలో అమ్మవారికి ఇష్టమైన నాలుగో రోజు ప్రసాదమైన పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇలా ప్రసాదం కోసం చాలా తక్కువ టైంలోనే మంచి రుచిగా చేసేయచ్చు. ఇలా paramannam చేస్తే అచ్చం గుడిలో ప్రసాదంలాగా చాలా కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. paramannam కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు వేసుకొని ఈ రెండు కలిపి ఇప్పుడు దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే బియ్యం పెసరపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసేసుకొని దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత చూడండి, మనకి చక్కగా నానింది కదా. ఇలా నానిన పెసరపప్పు బియ్యాన్ని ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇలా నీళ్లతో సహా వేసేసుకున్నాక మళ్ళీ అదే కప్పుతో 4 కప్పుల నీళ్లు పోసుకోవాలి. 4 కప్పుల నీళ్ళు పోసేసుకున్నాక మనం మొత్తం ఇప్పుడు 2 కప్పులు నానబెట్టుకోవడానికి 4 కప్పుల నీళ్లు, మొత్తం 6 కప్పుల నీళ్లు పోసుకున్నాం. ఇలా 6 కప్పుల నీళ్లు పోసేసుకున్నాక ఇందులోనే మరొక కప్పు చిక్కటి పాలు పోసుకోవాలి. మనం paramannam చేసుకునేటప్పుడు మొత్తం పాలైనా పోసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొద్దిగా నీళ్లు కొద్దిగా పాలు పోసుకొనైనా చేసేసుకోవచ్చు. పాలు పోసేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక మూత తీసుకోవాలి. మూత తీసేసిన తర్వాత మనకి పెసరపప్పు బియ్యం అనేది చక్కగా ఉడికింది కదండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతోనైతే అన్నీ కొలుచుకుంటున్నామో అదే కప్పుతో మళ్ళీ 2 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా తురిమిన బెల్లం వేసేసుకున్నాక బెల్లం కరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇదంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం పరమాన్నంలోకి ఈ విధంగా లైట్గా ఉండే బెల్లం కాకుండా కొంచెం డార్క్గా ఉన్న బెల్లం తీసుకుంటే paramannam అనేది ఇంకా బాగుంటుంది. ఇలా బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉన్నాక బెల్లం అంతా కరిగి చూడండి ఈ విధంగా కొంచెం పలచగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం, మరి పచ్చకర్పూరం అనేది ఎక్కువగా వేయకండి, ఈ విధంగా కొద్దిగా తీసుకొని నలిపి వేసేసుకొని ఒకసారి ఈ రెండు బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. పరమాన్నంలో ఇలా కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుని కలుపుకోవటం వల్ల గుడిలో ప్రసాదంలాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ రెండు బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో నుంచి దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని పరమాన్నంలోకి వేసేసుకోవాలి. పరమాన్నంలోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవటమే.
డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, paramannam ready అయిపోయింది. ఈ paramannam మరీ పలచగాను ఉండకూడదు, అలాను గట్టిగాను ఉండకూడదు. మనకు ఈ కన్సిస్టెన్సీలో paramannam ఉంటే ఇది కాస్త చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగో ప్రసాదమైన paramannam ready అయిపోయింది. చాలా తక్కువ టైంలోనే మంచి రుచిగా అచ్చం గుడిలో ప్రసాదంలాగా చాలా కమ్మగా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోకండి. అంతేకాదండి, దేవి నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదమైన paramannam video మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.